2010లో జూనియర్ ఎన్టీఆర్ కెరీర్లో కీలక ఘట్టం. సంక్రాంతికి అదుర్స్, దసరాకి బృందావనం చిత్రాలతో బాక్సాఫీస్ను షేక్ చేశారు. వెంకటేష్, Namo Venkatesa, మహేష్ బాబు, ఖలేజా వంటి సినిమాలను సైతం ప్రభావితం చేసి ఎన్టీఆర్ ఆ ఏడాది తన డామినేషన్ను నిరూపించుకున్నారు. యంగ్ టైగర్ ఎన్టీఆర్ 2010లో రెండు సూపర్ హిట్లు కొట్టారు. 2010 పండుగలు ఎన్టీఆర్కి బాగా కలిసి వచ్చాయి. 2010 సంక్రాంతికి అదుర్స్ చిత్రంతో సూపర్ హిట్ అందుకున్న తారక్ అదే ఏడాది దసరాకి బృందావనం చిత్రంతో మరో హిట్ కొట్టారు. అదుర్స్ చిత్రం అద్భుతమైన వసూళ్లు అందుకుంది. వివి వినాయక్ దర్శకత్వంలో మాస్ యాక్షన్ మూవీగా అదుర్స్ తెరకెక్కింది. ఇక బృందావనం చిత్రం ఫ్యామిలీ ఆడియన్స్ని బాగా ఆకట్టుకుని విజయం సాధించింది. ఈ చిత్రానికి Vamsi Paidipally దర్శకుడు. అదుర్స్కి పోటీగా వచ్చిన మూడు సినిమాలు ఫ్లాప్ నిరాశ పరిచాయి. అదేవిధంగా బృందావనం చిత్రంతో పోటీపడిన మహేష్ బాబు సినిమా కూడా మునిగిపోయింది. అదుర్స్ చిత్రం జనవరి 13, 2010న విడుదల కాగా ఒకరోజు తర్వాత వెంకటేష్, Sreenu Vaitla కాంబినేషన్లో Namo Venkatesa చిత్రం విడుదలైంది. Sreenu Vaitla ఆ టైంలో వరుస హిట్లతో దూసుకుపోతున్నారు. Sreenu Vaitla కామెడీ సీన్లు తెరకెక్కించడంలో దిట్ట. కామెడీ పండించడంలో వెంకీకి తిరుగులేదు. వీరిద్దరి కాంబినేషన్లో సినిమా అనగానే అంచనాలు పెరిగాయి. కానీ రిలీజ్ తర్వాత Namo Venkatesa చిత్రం పూర్తిగా నిరాశపరిచింది. అదుర్స్ ప్రభావంతో బాక్సాఫీస్ వద్ద నిలబడలేకపోయింది. అదుర్స్ చిత్రానికి పోటీగా Namo Venkatesa చిత్రంతో పాటు కాజల్ నటించిన ఓం శాంతి, రవితేజ శంభో శివ శంభో చిత్రాలు కూడా రిలీజ్ అయ్యాయి. శంభో శివ శంభో చిత్రం విమర్శకుల ప్రశంసలు దక్కించుకున్నప్పటికీ అదుర్స్ ప్రభావం వల్ల మంచి వసూళ్లు సాధించలేకపోయింది. ఒక కాజల్ ఓం శాంతి సినిమా అయితే బాక్సాఫీస్ వద్ద కనిపించనేలేదు. సంక్రాంతికి అదుర్స్తో దుమ్ములేపిన తారక్ అదే ఏడాది దసరాకి ఫ్యామిలీ ఆడియన్స్ని మెప్పించి మరో హిట్ ఖాతాలో వేసుకున్నారు. Vamsi Paidipally, ఎన్టీఆర్ కాంబినేషన్లో వచ్చిన బృందావనం చిత్రం బలమైన ఫ్యామిలీ ఎమోషన్స్తో మెప్పించింది. ఈ మూవీలో ఎన్టీఆర్తో కాజల్, సమంత కెమిస్ట్రీ ఆకట్టుకుంది. బృందావనం చిత్రానికి వారం ముందు మహేష్ బాబు ఖలేజా చిత్రం రిలీజ్ అయింది. మహేష్ బాబుని అలాంటి పాత్రలో అభిమానులు ఊహించుకోలేకపోయారు. Trivikram Srinivas కొత్తగా ప్రయత్నించినప్పటికీ ఖలేజా చిత్రం వర్కౌట్ కాలేదు. దీనితో బాక్సాఫీస్ పోటీలో ఎన్టీఆర్ దే పై చేయి అయింది. కానీ ఇప్పుడు ఖలేజా ఓ కల్ట్ మూవీ అంటూ అభిమానులు అభివర్ణిస్తున్నారు. 2010లో ఎన్టీఆర్ బాక్సాఫీస్ ఆధిపత్యం తిరుగులేనిది. అదుర్స్, బృందావనం విజయాలతో వెంకటేష్, మహేష్ బాబు చిత్రాలను కూడా ప్రభావితం చేశారు. ఆ ఏడాది తన రెండు హిట్స్తో ఎన్టీఆర్ టాలీవుడ్లో తన స్థానాన్ని మరింత పటిష్టం చేసుకున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్.net చూడండి.